అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా పరిశుద్ధ నామము నిమిత్తము చేయుదును. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై రెండు. కాబట్టి ఈ మాట ప్రకటన చేయము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ నిమిత్తము కాదు కానీ అన్యజనుల్లో మీ చేత దూషణ నొందిన నా నామము నిమిత్తము నేను చేయబోవు దానిని చేయుదును. Praise lord. ఈ మాట చాలా అద్భుతం. ఈ అధ్యాయాన్ని అంతటిని గమనించినట్లయితే దేవుని ఆలోచనలు, దేవుని కార్యాలు, మన పట్ల ఆయనకున్న ప్రేమ, మన పట్ల ఆయనకున్న ఉద్దేశాలు బహు ఆశ్చర్యము, బహు వింతైనవి కూడా. పదహారు నుంచి ఇరవై ఒక వచనాలు చూస్తే తన ప్రజలు చేసిన దుష్ప్రవర్తన చేత, దుష్క్రియల చేత, వారు చేసిన మరి హత్య చేత, నరహత్య చేతను, విగ్రహముల చేత, విగ్రహములు పెట్టుకున్న చేతను, మరి వారి దేశాన్ని అపవిత్ర వారు వారి దేశాన్ని అపవిత్రపరచగా వారి మీద తన క్రోధమును వారి మీద కృమ్మరించి వారి ప్రవర్తన బట్టి, వారి క్రియలను బట్టి వారిని శిక్షించి అన్యజనుల్లోనికి వారిని వెళ్ళగొట్టగా ఆయా దేశంలోనికి చెదిరిపోయారు. ఐదు నుంచి పదిహేడు పదిహేను వచనాలు చూస్తే, సంతుష్టి హృదయలే నా దేశమును హీనముగా చూచి దోపుడు సొమ్ముగా ఉండుటకే తమకు అది స్వాస్యమని దాన్ని స్వాధీనపరుచుకుని వారిని బట్టి శేషించిన అన్యజనులను బట్టి నా రోషాగ్నితో కోపముతోనూ నేను మాట ఇచ్చి ఉన్నాను. మీ చుట్టూనున్న అన్యజనులు అవమానం నొందుదురు అని నేను మరి ప్రమాణం చేయుచున్నాను. నేను మీ పక్షమునున్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. పాడైపోయిన పట్టణంలో మరలా కట్టబడును. మునుపటి కంటే అధికమైన మేలు మీకు చే కలుగ చేసేదను. నిన్ను గూర్చి అన్ అన్యజనులు చే అపహాస్యము నీకిక వినబడకుండా చేసేదను. జనముల వల్ల కలుగు అవమానము నీకిక భరింపవు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. ప్రైజ్లార్డ్. చివరిగా ఇరవై ఒకటో వచనంలో, నా ప్రజలు పోయిన చోట్ల నెల్లను నా పరిశుద్ధ నామము నాకు దూషణ కలుగుగా నేను చూచి నా నామం విషయమే చింతపడితిని అంటున్నాడు దేవుడు. ఇరవై మూడు నుంచి ముప్పై ఆరు వచనాలు చూస్తే, కాబట్టి వారితో ఈ మాట ప్రకటన చేయము అని అంటున్నాడు. ఏమనంటే, ప్రభు యెహోవా సెలవిచ్చింది ఏమనగా, మీ నిమిత్తము కాదు కానీ నా పరిశుద్ధ నామము నిమిత్తము, నా ఘనమైన నామమును నేను పరిశుద్ధపరచుకుందును. అప్పుడు వారు నేను ప్రభువు యెహోవానని వారు తెలుసుకుందురు. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును చల్లుదును. నూతన హృదయమును నూతన స్వభావమును మీకు ఇచ్చేదను.
రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారినిగా, నా విధులను గైకుని వారినిగా మిమ్మను చేసేదను. మీరు నా జనులైందురు, నేను మీ దేవుణ్ణైందును, మిమ్మల్ని రక్షింతును. మీకు కరువు రానీక ధాన్యమును ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరతును, విస్తరింపచేసేదను. పాడైపోయిన స్థలములు మరలా కట్టబడను, భూమి సేద్యము చేయబడను. ఇట్లా దాదాపు ఇరవై ఆరు ఆశీర్వాదాలు కలుగు చేస్తానని సెలవిస్తూ ఉన్నారు ఈ అధ్యాయంలో. అప్పుడు అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములు కట్టువాడనని, పాడైపోయిన స్థలంలో చెట్లు నాటువాడనని మీ చుట్టూనున్న అన్ని జనులు తెలుసుకొందురు. యెహోవానైన నేను మాట ఇచ్చిన్నాను, నేను దాన్ని నెరవేర్తును అంటున్నారు. అయితే మీ నిమిత్తం కాదు, మీ భక్తి నిమిత్తం కాదు, మీ నీతి నిమిత్తం కాదు, నేను ఎలాగ చేయుట లేదని మీరు తెలుసుకొనుడి, ఇదే ప్రభు యెహోవా అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. మరి మన జీవితాల్లోనూ అన్యజనుల్లో దేవుని నామం దూషింపబడినట్లుగా మన ప్రవర్తన తీరు ఉండేటప్పుడు దేవుడు మనలను క్రమపరచు నిమిత్తము మన మీదకి శిక్షను పంపినప్పుడు అన్యజనులు దాన్ని ఆసరాగా తీసుకుని ఐదో వచనంలో చెప్పబడినట్లుగా సంతుష్టి హృదయులై మనల్ని హీనముగా చూచి మనల్ని దోపుడు సొమ్ముగా భావించినప్పుడు, మనలను వారికి స్వాస్థ్యముగా భావించి మనల్ని స్వాధీనపరుచుకుని బాధించ ప్రయత్నించినప్పుడు మరి దేవునికి తన పిల్లలమైన మన నిమిత్తము వారిపై కోపము రోషము కలుగుతుందని తెలియజేస్తూ ఉన్నారు. మరో ప్రక్క మన దీనస్థితిని బట్టి దేవుని నామము దూషణ కలుగుతుండగా తన పరిశుద్ధ నామము నిమిత్తం, తన ఘనమైన నామము నిమిత్తం ఆయన చేయబోనది చేయుదును అని అంటున్నారు ప్రభు అయిన యెహోవా. Praise lord. అట్టి ప్రేమ గల దేవునిని, రోషము గల దేవునిని కలిగిన మనము ఎంత ధన్యులమో కదా. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అన్యజనుల్లో మీ నామము దూషణ పాలు కాకుండునట్లును, వారి ఎదుట మేము హీనముగా ఉండకుండునట్లును నా మా హృదయాల్లో నీ కట్టడల నుంచి మాయందు మీ ఆత్మను ఉంచి మీరు మాకు దేవుడుగాను మేము మీకు జనులుగాను ఉండునట్లు అన్యజనులందరూ తెలుసుకొనున్నట్లు మాకు నీ కృప మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.